హాయ్ అండి, నేను బాగుండాలి, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు పచ్చి రొయ్యలు గోంగూర వండుతున్నాను. రొయ్యలు కడుక్కుందాం, చూద్దాం రండి. రొయ్యలు క్లీన్ చేసుకుందాం. ఉప్పు పసుపు వేసి నీట్గా కడుక్కుందాం. ఇందులో నరం ఉంటుంది, దాన్ని పట్టు పేగి తీసేసుకోవాలి నీట్గా. ఇదిగో ఇట్ట. రొయ్యలు కడుగుతూ అయిపోయిందండి. రొయ్యలు క్లీన్ చేసుకున్నాము. ఇప్పుడు ఉల్లిపాయలు కోసుకుందాం కూరలోకి. 4 ఉల్లిపాయలు తీసుకున్నా కేజీ రొయ్యలకి. కేజీ రొయ్యలకి 4 ఉల్లిపాయలు తీసుకున్నా. 10 పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. కేజీ రొయ్యలకి ఈ మాత్రం పచ్చిమిర్చి పట్టిద్ది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసుకుంటాం అయిపోయింది. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుందాం.
ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఎక్కువే పట్టింది దీంట్లో నూనె. వేగింది, రొయ్యలు వేసుకుందాం. మంచిగా క్లీన్ చేసి మంచి కడిగి పెట్టాను. ఇందులో అయితే నీళ్ళు కారిపోతాయి అని పెట్టాను, నీళ్ళు పోసి పెట్టా. ఇప్పుడు పసుపు ఉప్పు వేసి నూనెలో బాగా కాసేపు ఉడకనిద్దాం. ఉప్పు వేసుకుందాం. 2 స్పూన్లు వేసిన. మళ్ళీ కారం వేసినప్పుడు వేసుకుందాం ఉప్పు. పసుపు 1 స్పూను, పసుపు ఎక్కువ పట్టిద్ది. ఆయిల్లో కాసేపు మగ్గనిద్దాం మూత పెట్టుకుని. మూత పెట్టుకుందాం, చూద్దాం. రొయ్యలు అట్లా గట్టి పడిన దాకా నూనె లేపుకోవాలి. రొయ్యలు గట్టి పడాలి. రొయ్యలు గట్టి పడితేనే కూర బాగుంటుంది. మెత్తగా ఉంటే ఉండంగా నీళ్ళు పోయకూడదు. ఇదిగో గట్టి పడింది. గట్టి పడింది కాబట్టి ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం. కారం వేసుకుని కారం వేసుకుందాం. రొయ్యలు మెత్తగా ఉండకూడదు. మెత్తగా ఉంటే కూర బాగోదు, నిల్వ ఉండదు. ఒక రోజు 2 రోజులు ఉండాలన్నా.
ఇగో 2 స్పూన్లు కారం వేసుకుందాం. ఇందాక ఉప్పు వేసుకున్నాంగా, ఇప్పుడు ఇంకో ఉప్పు వేసుకుందాం, ఇంకో స్పూన్ వేసుకుందాం. మీకు ఎంత కారం కావాలో అంత కారం వేసుకుని మీరు ఎంత తింటారు అంత. మేము కొంచెం ఘాటుగానే తింటాం. నీసు కూరలో కారం ఎక్కువే ఉండాలి. చాలా తెట్లేదు. గోంగూర వేసుకుంటాంగా, ఇంకో అర స్పూన్ వేసుకుందాం కారం. కారం కొద్దిగా ఎక్కువే ఉండాలి. గోంగూర కూడా పట్టాలి, రొయ్యలకు పట్టాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం, గోంగూర జాడించుకుందాం. గోంగూర శుభ్రం కడుక్కున్నాను. కొంచెం నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం, ఎక్కువ వద్దు. కేజీ గోంగూరకి 5 కట్టలు కానీ 6 కట్టలు కానీ గోంగూర వేసుకోండి. గోంగూర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, గోంగూర తక్కువ వేసుకోకూడదు. పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. ఎందుకంటే అల్లం కానీ మసాలా కానీ ఏం వేయకూడదు, ఉట్టు ఉప్పు కారంతోనే వండుకోవాలి. అల్లం వేసి మసాలా వేసి మీరు వండుకు తిని చూసి ఉంటారుగా. నేను ఉట్టు ఉప్పు కారం వేసి పసుపు వేసి కూర వండుతున్నాను రొయ్యలు గోంగూర. తిని చూడండి వండుకొని ఎంత కమ్మగా వండుద్దో. ఇట్ట కూడా వండుకు తిని చూడండి, అల్లం వేయకుండా మసాలా వేయకుండా. చూద్దాం, నేను వండుతున్నాను ఇప్పుడు చూడండి. మీకు నచ్చితే వండుకోండి, తిని చూడండి. తిని చూస్తే తెలిసిద్ది. మసాలాలు ఏమి లేకుండా ఉట్టు రొయ్యలు గోంగూర బాగుండిద్దా అనుకోబాకండి. వండుకుని నేను వండుతున్నాను చూడండి, చూసి మీరు వండుకుని తిని చూసి అప్పుడు చెప్పండి ఎంత కమ్మగా ఉండిద్దో. ఏంది అల్లం మసాలా వేయకుండా చూద్దాం. గోంగూర ఉడకబెట్టుకుందాం. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయిన దాకా ఉడకబెట్టుకోవాలి మనం. రొయ్యల్ని వేపుకోవాలి అట్లాగే. బాగా ఈ దగ్గర పడ్డాక గోంగూర వేసుకుందాం. చూసుకుందాం.
ఉడికింది, కలపెట్టుకుందాం. ఇదిగో గోంగూర అంటే ఈ ఎర్రకాళ్ళు ఉండే గోంగూర వేసుకోవాలి. తెల్ల గోంగూర ఉంటుంది కదా, పచ్చల గోంగూర, అది వేసుకోకూడదు. అది వేసుకుంటే బాగోదు. ఇది వేసుకోవాలి, పుల్ల గోంగూర కమ్మగుండిద్ది. గోంగూర కలబెట్టుకుందాం, అయిపోయింది. గోంగూర ఎంత మెత్తగా ఉడకాలి. కాళ్ళు కాళ్ళు కానీ గోంగూర ఎక్కడ కనపడకూడదు. మీకు మెత్తగా ఉడికిపోతే ముక్కకు పట్టిద్ది గోంగూర, బాగుండిద్ది.
స్టార్ట్.
మెత్తగా రుబ్బుకోవాలి, కాళ్ళ గోంగూర లేకుండా మెత్తగా రుబ్బుకోవాలి. అంటే మన కూరలు వేసినప్పుడు కూరలు కలిసిపోవాలి, కాళ్ళ కాళ్ళ కనపడకూడదు. అయిపోయింది, కూరలు వేసుకుందాం. ఇదిగో. కూర ఎగిరిపోవాలి పూర్తిగా. ఎగిరిపోయినా గోంగూర వేసుకోవాలి. నూనె పైకి తేలింది చూడు. ఇప్పుడు గోంగూర వేసుకుందాం. గోంగూర ఎక్కువ ఉంటేనే పుల్ల పుల్లగా బాగుండిద్ది. కలవాలి, బాగా కలిసేటట్టు తిప్పాలి. గోంగూర బాగా కలిసిపోవాలి. గోంగూర వేసినాక మళ్ళీ 5 నిమిషాలు ఉంచుకోవాలి. ఇట్లా లూజ్గా ఉండకూడదు. ఒక 10 నిమిషాలు ఉంచుకుందాం.
ఇట్లా నూనె తేలాలి పైకి, ఇటైతే ఉడికినట్టు. 2-3 రోజులు ఉండా నిల్వ ఉండా ఖరాబ్ అవ్వదు, కమ్మగా ఉండిద్ది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే. ఇట్లా గోంగూర ఎక్కువ వేసుకోవాలి, రొయ్యలు ఇట్లా ఉండాలి, గోంగూర ఇట్లా ఉండాలి, అప్పుడు పుల్లగా కమ్మగా ఉండిద్ది. అయిపోయింది, స్టవ్ బంద్ చేసుకుందాం. అయిపోయింది.